Friends good morning, అందరు బాగున్నారా? ఈరోజు శ్రీకళ గారెలు చేసింది, పొద్దుపూట పిండి రుబ్బింది, చికెన్ తెచ్చింది, కూర చేసింది. దాని తర్వాత ఏదో శాతపళ్ళు చేస్తుంది, ఏదో ప్రయోగాలు. ఇవన్నీ ఏంది నాకు అర్థం కావట్లేదు. ఏమంటా, నిన్న గారెలు పొద్దునపూట గారెలు తిన్నాం, నిన్న చికెన్ తిన్నాం, మొన్న పూరీలు తిన్నాం. సరే ఓకే, తిండి వంటలేనా అంటే వెరైటీ వెరైటీ చేస్తాం, ఆ ప్రయోగాలు చేస్తున్నాం. కానీ ఏంది ఇవన్నీ? ఏంది కదా ఇది, దీని ఏమంటారు?
బూందీ బూందీ
బూందీయా? ఎట్లా చేయాలి చెప్పు బూందీ.
శనగ పచ్చనపప్పు పచ్చనిపప్పు
హలో, పాపం మా ఆమెకు ఓపిక కూడా లేదు ఫ్రెండ్స్. పొయ్యి కట్టె కట్టె పొయ్యి కూర్చొని
పచ్చనిపప్పు తీసుకొచ్చి పచ్చనిపప్పు తీసుకొచ్చి ఎండబెట్టి పచ్చనిపప్పు తీసుకొచ్చి ఎండబెట్టి నాకు అంతగా రాదు వాయిస్ ఇప్పుడు.
నాకెంత అట్లా ఆగు గట్టిగా ఓ కాసేపు.
పచ్చనిపప్పు తీసుకొచ్చి ఎండబెట్టి పట్టించుకొని ఇంక ఇట్లా బూందీ చూసుకొని కలుపుకొని పందారు పాకం పట్టుకొని లడ్డు తీసుకోవాలి.
అయిపోయింది ఫ్రెండ్స్, చేయండి ఇక, అంతేనా? మళ్ళీ ఫస్ట్ కొంచెం మంచిగా అర్థం కాదు కాదు నాకు. మా అమ్మాయి సీరియస్ అవుతుంది చూసారా, ఓపిక లేదు మా ఆమెకు, నశించిపోయింది ఫ్రెండ్స్ ఓపిక లేక. ఇది నిన్ను ఓడి చేయమని కాల బూంది అరవై రూపాయలు పెడితే ప్యాకెట్ ఇస్తున్నారు.
బూందీ కాదు, బూందీ లడ్డు.
లడ్డు ఇప్పుడు లడ్డూలు అయ్యి బూందీ అన్నావు.
బూందీ చూసాక లడ్డు చేయాలి.
ఆహా, అలా ఇప్పుడు కార ఇది లడ్డు చేయకుండా అయితే కార కార అయిద్దా?
కర అంటే ఎర్రగా ఎంచాలి, ఇంకా ఎర్రగా బాగా ఎంచి పచ్చి బఠానీలు, పల్లీలు, కరివేపాకు అన్నీ వేయించి అందులో కొంచెం లైట్గా ఎల్లిపాయ కారం కలిపితే కారం అయ్యిద్ది.
కార అయిద్ది, వెళ్ళిపోయే కారం కాబట్టి కార అయిద్ది.
కానీ ఇంత పచ్చికి కాదు, మంచిగా ఏగాల.
ఇప్పుడు బూందీ లడ్డు అంటే తిరుపతి లడ్డూలు టైప్ చేస్తున్నారు.
బూందీ లడ్డు తిరుపతి లడ్డు కాదు, తిరుపతి లడ్డుకి బూందీ లడ్డుకి సంబంధం ఉండదు. తిరుపతి లడ్డు వేరే, బూందీ లడ్డు వేరే.
ఇప్పుడు ఈ లడ్డూలో నెయ్యి వేస్తే ఎట్టుంటుంది?
నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి, కిస్మి కిస్మిస్లు, బాదం పప్పు, జీడిపప్పు, నెయ్యి మరింత అంత వేసి వేయించుకొని ఇందులో కలుపుకోవచ్చు. యాలకులు
చూసా ఫ్రెండ్స్, శ్రీకళ ఓపిక లేదు, అయిపోయింది, మాట్లాడే తీరిక లేదు, ఓపిక లేదు పాపం. నన్ను అర్థం కూడా ఎక్కువ మాట్లాడితే నేను ఏమని అడిగాను, లడ్డూలు పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే లడ్డూలు వస్తాయి.
ఎన్ని పదికి రెండు.
అయితే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎన్ని అవుతాయి
నేను ఇంకా
ఆ కేజీకి? ఎన్ని అవుతాయి
అరవై అయితే మంచిది.
కేజీ శనగపిండికి? అరవై అయితే. ఇప్పుడు వాటిని పిసకాలనాగా
అయ్యే తయారయ్యేస్తాయి.
నా జన సబ్స్క్రైబ్ చెప్పుకోవాలా?
చేసుకోద్దాం మరి, పాకం పట్టుకొని చల్లారాక చేసుకోవాలి.
మరి నాకేం చెప్తున్నావు నువ్వు?
నువ్వు అడిగే క్వశ్చన్కి ఎట్లుంది మరి?
మరి వాటిని పిసకాలా అడిగినా.
మరి లడ్డు తీసుకోపోతే ఎట్లా వచ్చింది? ఉండలు చుట్టుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్ కళ గురించి, ఇది కళా వ్యవహారం. నేను మంచిగా కొడుతుంటే ఎట్లా చెప్తుందో. వీడియోకి లైక్ చేయక వీడియోకి లైక్ చేయక ఫ్రెండ్స్, లైక్ చేయొద్దు, కామెంట్ కూడా చేయొద్దు. కోపం వచ్చింది, నేను అడిగేసాను.